నమస్తే. వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు రైతులకు భూ చట్టాలపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్న నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులకు భూ చట్టాలు, వాటి పనితీర్లు, అదేవిధంగా భూ సమస్యలకు పరిష్కారాల మార్గాలను నిపుణుల ద్వారా విశ్లేషిస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే ఇనాం భూముల చట్టాలు, సందేహాలతో పాటు సమస్యలకు పరిష్కారాలపై భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ విశ్లేషణ ఇవాళటి నేలతల్లి కార్యక్రమంలో మీకోసం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ముందుగా అసలు ఏంటి ఇనాం భూములు, వీటి కోసం వచ్చిన చట్టాలు ఏంటి? ఇనాం పేరులోనే అర్థమవుతుంది, గిఫ్ట్గా ఇచ్చినవి. రాజులు కానీ, సంస్థానాధీశులు కానీ, తర్వాత ప్రభుత్వాలు కానీ ఒక సేవ చేసినందుకో లేదా వారి యొక్క ప్రతిభని మెచ్చో రాజులు, సంస్థానాధీశులు ఏదైతే భూములని గిఫ్ట్గా ఇచ్చారో అవే ఇనాములు. స్వాతంత్రం వచ్చిన తరువాత ఇనాములకు సంబంధించి మనం చట్టాలు చేసుకున్నాం. ఎందుకు చేసుకున్నామంటే, స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వాలు తీసుకున్న నినాదం దున్నేవాడికే భూమి ఉండాలి, ఎవరైతే సాగు చేసుకుంటూ ఉంటారో వాళ్ళకే హక్కులు ఉండాలి, ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వాళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వమే డైరెక్ట్గా పన్ను వసూలు చేసుకుంటట్టు ఉండాలి, మధ్యంతరంగా ఇంకెలాంటి వ్యవస్థలు ఉండకూడదు. ఎస్టేట్స్ ఉన్నాయి లేదా సంస్థానాలు ఉన్నాయి, జాగీర్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒకరి పేరు మీద భూమి ఉంటుంది, సాగు చేసుకుంటున్న వ్యక్తులు వేరు ఉంటారు, వాళ్ళు వీళ్ళకి పన్ను కడితే వాళ్ళు ప్రభుత్వానికి కడుతూ ఉంటారు. ఈ మధ్యంతరంగా ఉండే ఈ ఇంటర్మీడియరీ వ్యవస్థ ఏదైతే ఉంటాయో ఇవన్నీ రద్దు చేసి వాస్తవంగా ఎవరైతే భూమి సాగు చేసుకుంటున్నారో వారికే పట్టా దక్కేలాగా చేయాలనేది అప్పుడు ప్రభుత్వాల సంకల్పం. అందులో భాగంగానే ఎస్టేట్ల రద్దు చట్టం వచ్చింది, జాగీర్ల రద్దు చట్టం వచ్చింది, మధ్య ఏవైతే ముఠాలు, మహాల్స్ ఇట్లా రకరకాల పేర్లతోటి ఏవైతే వ్యవస్థలు ఉన్నాయో, అంటే సాగు వారు చేయకుండా వేరే వాళ్ళతో సాగు చేస్తారు, ఇలాంటి వ్యవస్థలన్నీ రద్దు చేసే కార్యక్రమంలో భాగంగానే ఇనాములను కూడా రద్దు చేస్తూ తెలంగాణ ప్రాంతానికి, ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి ప్రత్యేకంగా చట్టాలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ ప్రాంతం మద్రాసు ప్రెసిడెన్సీలో భాగంగా ఉండేది. ఆ ప్రాంతంలో ఉండే ఇనాములు రద్దు చేస్తూ పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇనాముల రద్దు రైతువారి పట్టా జారీ కోసం పంతొమ్మిది వందల యాభై ఆరులో చట్టం వచ్చింది. The Andhra Pradesh abolition of inams and conferment of Rytwari Patta Act nineteen fifty six అంటారు. తెలంగాణ విషయానికి వచ్చేతే తెలంగాణ ఇనాముల రద్దు చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు. ఈ రెండు చట్టాల్లో మనం రెండు మూడు కీలక అంశాల ముందు ఆలోచించి పరిశీలించి చూసిన తర్వాత ఒక్కొక్కటిగా సమస్యల గురించి మాట్లాడుకుందాం. ముందుగా మనం ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏదైతే ఇనాముల రద్దు చట్టం వచ్చిందో ఆ ఇనాముల రద్దు చట్టం రెండు మాటలు చెప్తుంది. ఒకటి, ఈ చట్టం వచ్చిన తేదీ నుంచి ఇక ఇనాం భూములను రైతువారి పట్టా భూములుగా మారుస్తారు.
ఇనాములు కాస్త మారిపోయి రైతువారి పట్టాలు వస్తాయి. ఎవరికి ఇస్తారు ఈ రైతువారి పట్టాలంటే దాంట్లో కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఇనాందారికి కొంత వాటా, ఆ ఇనాం భూములను ఎవరైతే వాస్తవంగా సాగు చేసుకుంటున్నారో వారికి కొంత వాటా, అట్లా కౌలుదారు కావచ్చు, ఇతర సాగు చేసుకుంటున్న వ్యక్తులకు వాటా. ఒకవేళ ఆ భూములు కనుక ఏవైనా మతపరమైన సంస్థల పేరుతో కానీ లేదా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ అంటారు, విద్యా సంస్థల పేరుతో కనుక ఉన్నట్లయితే ఆ మతపరమైన సంస్థలు, అది ఎండోన్మెంట్ కావచ్చు, వక్ఫ్ కావచ్చు, లేదా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ పేరు మీద ఉంటే వాళ్ళకి కావచ్చు, ఆ సంస్థల పేరు మీదనే రైతువారి పట్టాలు ఇస్తారు. ఈ నిబంధనల మేరకు వాళ్ళకి పట్ రైతువారీ పట్టాలు జారీ చేసే ప్రక్రియ ఈ చట్టంలో వచ్చింది. ఇక ఈ చట్టం వచ్చిన మరుక్షణమే జరిగే ఒక అంశం ఏంటంటే, ఈ ఇనాములు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఈ ఇనాం భూములు లేదా ఇనాం గ్రామాలలో ఏవైతే గ్రేజింగ్ ల్యాండ్స్ అంటారు, పశువులు మేపుకునే స్థలాలు కావచ్చు, శ్మశానాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, నీళ్ళ వనరులు కావచ్చు, చెరువులో కుంటలు ఏవైనా కావచ్చు, ఇవన్నీ కూడా చట్టం వచ్చిన తేదీకే ఆ భూములన్నీ ప్రభుత్వ పరమవుతాయి, ప్రభుత్వ భూములుగా మారిపోతాయి. ఇక మిగతా భూమి ఏదైతే ఉందో ఆ భూమికి నేను ఇంతకుముందు పేర్కొన్నట్టుగా రైతువారీ పట్టాలను జారీ చేయడం కోసం అందులో నియమ నిబంధనలు ఉన్నాయి. రైతువారీ పట్టాలు ఎవరికి ఇస్తారంటే మూడు రకాల వర్గాల వాళ్ళు: ఇనామదారులు, సాగుదారులు, వాస్తవ సాగుదారులు, ఏవైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో ఆ ఇన్స్టిట్యూషన్స్. ఇది ఈ చట్టానికి
స్వాతంత్ర్యానికి పూర్వం రాజులు, జమీందారులు దేవాలయాలకు సేవలందించే వారికి జీవనోపాధికి గాను సాగు భూములను ఇనాంగా ఇచ్చేవారు. క్రమంగా రాచరిక, జమీందారీ వ్యవస్థల రద్దు చేసే నేపథ్యంలో ఇనాం చట్టాన్ని తీసుకొచ్చారు. వాటి కొనుగోళ్లు, అమ్మకాలు చెల్లవంటూ ప్రభుత్వం సవరణలు కూడా చేసింది. ప్రస్తుత తరుణంలో ఇనాం భూములకు సంబంధించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ భూమి చట్టాలు ఏం చెబుతున్నాయి? నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
రెండు వేల పదకొండు పన్నెండు ప్రాంతంలో భారత సుప్రీంకోర్టు వారు ఒక కీలకమైన తీర్పు వెలువరించారు. ఇది దేనికి సంబంధించిందంటే, ఇనాం చట్టం ప్రకారము ఏవైతే సర్వీస్ ఇనాములు ఉన్నాయో, సేవలు చేయడానికి ఇచ్చిన ఇనాములు ఉన్నాయో, మరియు ఇక దేవాలయాలకి సంబంధించిన భూమి సేవల కోసం ఇచ్చిన ఇనాం భూములు ఏవైతే ఉన్నాయో వాళ్ళు సేవ ఆ ఏ సేవ చేయడం కోసం ఇచ్చారో ఆ సేవలు చేసినంత కాలం ఆ భూములు వాళ్ళ చేతిలో ఉంటాయి తప్ప ఆ భూమికి వాళ్ళకి పట్టాలు ఇవ్వడానికి వీలు లేదు అని సుప్రీంకోర్టు వారు పేర్కొన్నారు. కానీ అప్పటికే చాలామంది గుడికి సర్వీస్ చేస్తున్నాం మనం, ఇంకేదో సర్వీసుల పేరుతోటి కొన్ని పట్టాలు రైతువారి పట్టాలుగా మారిపోయినాయి. ఆ నేపథ్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఈ ఇనాం చట్టానికి ఒక సవరణ చేయటం జరిగింది. అప్పటి ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన పంతొమ్మిది వందల యాభై ఆరు ఇనాం చట్టానికి.
ఏం సవరణ చే చేశారంటే సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఏవైతే సర్వీస్ ఇనాములు ఉన్నాయో, మరియు దేవాదాయాలకు సేవ చేసినందుకు కానీ వక్ఫ్ సేవల కోసం ఇచ్చిన ఇనాములు ఉన్నాయో వాటికి ఇచ్చిన రైతువారీ పట్టాలు చెల్లవు అనే అర్థం వచ్చేలాగా చట్ట సవరణ జరిగింది. అప్పుడు జరిగి ఉండాల్సింది ఏంటంటే ఇప్పటి వరకు ఇచ్చిన పట్టాల వేరు, ఆ తర్వాత ఇవ్వమని చెప్పడం మాత్రమే కాకుండా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పదమూడు వరకు ఇచ్చిన రైతువారీ పట్టాలు కూడా చెల్లవు అనేది ఆ చట్ట సవరణ యొక్క నిబంధన. ఇవి సర్వీస్ ఇనాములకు సంబంధించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఆ నిబంధన రావటం వల్ల, అంటే రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ తోటి ఈ చట్ట సవరణ చేయటం వల్ల ఎవరైతే సర్వీస్ ఇనాములకి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పదమూడు వరకు రైతువారీ పట్టాలు పొందారో వాళ్ళ పట్టాలన్నిటికీ ఇబ్బందులు ఏర్పడ్డాయి. అంతేకాదు, ఇట్లా ఇచ్చిన రైతువారీ పట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ భూముల సర్వే నెంబర్లన్నీ కూడా నిషేధిత భూముల జాబితాలో చేర్చడం జరిగింది. మేము మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం, రిజిస్ట్రేషన్ చట్టం కింద ఒక జాబితా తయారవుతుంది, దాన్ని నిషేధిత భూముల జాబితా అంటారు, లేదా prohibited property list, section twenty two A list అంటారు. ఈ జాబితాలో గనక ఒక సర్వే నెంబర్ చేరితే ఇంకా ఆ భూముల అమ్మకాలు, కొనుగోలు కానీ ఏ విధమైన రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు. మరి ఈ నేపథ్యంలో రెండు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పదమూడు వరకు ఎవరైతే పట్టాలు పొందారో వాళ్ళ భూములు కూడా నిషేధిత భూముల జాబితాలో చేరాయి. ఈ సమస్య ఉంది, పరిష్కరించాలనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇనాం భూముల చట్టానికి మరొక సవరణ చేస్తూ ఒక అమెండ్ ఆర్డినెన్స్ తీసుకురావటం జరిగింది. అంటే అందులో కీలక సవరణ ఏంటంటే, ఏదైతే రెండు వేల పదమూడులో ఇనాం భూములకి సవరణ చట్టం వచ్చిందో అది రెండు వేల పదమూడు నుంచే వర్తిస్తుంది తప్ప అంతకు మునుపు రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ దీనికి ఉండకూడదు అనే ఒక కీలకమైన నిబంధనతోటి ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఈ ఆర్డినెన్స్ రాష్ట్రపతి ఆమోదానికి వెళ్ళింది. ఇంతకాలం తర్వాత ఇప్పుడు రాష్ట్రపతి ఆ ఆర్డినెన్స్కి ఆమోదముద్ర వేశారు. ఆర్డినెన్స్ ఇప్పుడు ఆమోదం పొందింది కాబట్టి ఈ ఆర్డినెన్స్ ఆరు నెలల పాటు వ్యాలిడ్ ఉంటుంది, ఆరు నెలల వరకే చెల్లుతుంది. ఈ ఆరు నెలల్లో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావాలి అనుకుంటే దీన్ని చట్టంగా మార్చాలి. దీన్ని మళ్ళా అసెంబ్లీలో ప్రవేశపెట్టి దానికి చట్టబద్ధత కల్పించాల్సి ఉంటుంది. రెండోది, ఈ ఆర్డినెన్స్ని అమలు చేయాలన్నా దానికి అనుగుణంగా ప్రభుత్వం నియమ నిబంధనల్ని జారీ చేయాల్సి ఉంటుంది. ఈ రోజున ఆర్డినెన్సే వచ్చింది కానీ ఇంకా అది అమలు కావాలంటే చాలా ప్రక్రియ ఉంది, అది మనం అర్థం చేసుకోవాలి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇనాం భూముల విషయానికి వచ్చినట్లయితే అక్కడ ఉన్న చట్టం గత రెండు మూడేళ్ళుగా వస్తున్న వాటి కీలక మార్పులు.
ఇనాం భూముల కొనుగోళ్లు, అమ్మకాలు చెల్లవంటూ ప్రభుత్వం సవరణలు కూడా చేసింది. ఈ క్రమంలో రద్దయిన ఇనాం భూములకు పట్టా పొందే అవకాశం ఉంటుందా? భారత రాష్ట్రపతి ఇటీవల ఆమోదముద్ర వేసిన ఇనాం సవరణ చట్టాల్లో ఏముంది? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఇనాం రద్దు చట్టం కంటే కొద్దిగా భిన్నంగా ఉంటుంది తెలంగాణ చట్టం.
ఈ తెలంగాణ ఇనాం రద్దు చట్టం ఏమంటుందంటే, ఈ ఇనాం రద్దు చట్టం అమల్లోకి వచ్చిన మరుక్షణమే అన్ని రకాల ఇనాం భూములు ప్రభుత్వ భూములు అవుతాయి. అదే మనం ఇంతకుముందు మాట్లాడుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే అన్ని రకాల ఇనాములు ప్రభుత్వ భూములు కావు. ఇనాం గ్రామాలలో ఉన్న, ఇనాం భూములలో ఉన్న ఏవైతే గ్రేజింగ్ ల్యాండ్స్, శ్మశానాలు కావచ్చు, పోరంబోకులు కావచ్చు, రోడ్లు, కుంటలు, చెరువులు, ఈ కొన్ని రకాల కేటగిరీ భూములు మాత్రమే ప్రభుత్వ భూములుగా అవుతాయి. మిగతా అన్ని ఇనాం భూములుగా ఉంటాయి. వాటికి రైతువారీ పట్టాలు ఇచ్చినప్పుడు పట్టా భూములుగా మారుతాయి. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే చట్టం అమల్లోకి రాగానే ఆ భూమి అంతా కూడా ప్రభుత్వ భూమి అవుతుంది. ఇది ఒక ప్రధాన వ్యత్యాసం, ఇది ఒక కీలకమైన అంశం కూడా. ఇక రెండోది, ఒక్కసారి ఇనాములన్నీ ప్రభుత్వ భూములుగా మారిన తర్వాత కొన్ని వర్గాల వాళ్ళకి ఈ భూమిలో ఆక్యుపెంట్ రైట్ సర్టిఫికెట్స్ ఇస్తారంట. అది ఆ భూములు సాగు చేసుకోవడం కోసం ఒక సర్టిఫికెట్ జారీ చేయడం జరుగుతుంది. అదే ఓఆర్సి అంటారు తెలంగాణలో, ఆక్యుపెంట్స్ రైట్ సర్టిఫికేట్. ఈ సర్టిఫికెట్ రెండు మూడు వర్గాల వాళ్ళకి ఇస్తారు. ఇనాందారులకు ఇస్తారు, ఎవరైతే వాస్తవంగా కౌలు చేసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇస్తారు. కౌలుదారులు కూడా రక్షిత కౌలుదారులు ఉంటారు, అరక్షిత కౌలుదారులు ఉంటారు, ఖాబీజే ఖదీం అంటారు. ఆ రకరకాల సాగు హక్కులు కలిగి ఉన్న వాళ్ళకి ఆ చట్టంలో పేర్కొన్న వాటాల మేరకు ఓఆర్సీ ఇవ్వటం జరుగుతుంది. ఈ ఓఆర్సీ ఇచ్చిన తరువాత దాంట్లో నిర్ణీత రుసుము ఉంటుంది. ఎవరైతే ఒరిజినల్ ఇనాందారు ఉన్నారో వారికి నష్టపరిహారం కింద కొంత రుసుము ఇందు నుంచి వసూలు చేసి వాళ్ళకి ఇవ్వటం కోసం ఓఆర్సీలోనే ఎంత డబ్బు చెల్లించాలో అందులో నమోదు చేసి ఉంటుంది. ఆ డబ్బు చెల్లించిన తరువాత మామూలు పట్టాదారు పాస్బుక్ టైటిల్ డీడ్ జారీ చేయడం జరుగుతుంది. సో ఈ పాస్బుక్ వచ్చే ముందు ఓఆర్సీ వస్తుంది. అదే ఆంధ్రప్రదేశ్ ఇనాం విషయానికి వచ్చినట్లయితే ఇనాం భూమి రద్దుగా అయిన తర్వాత రైతువారి పట్టే వస్తుంది, అది రికార్డులో నమోదు. ఇక్కడ అలా కాదు, ముందు ఓఆర్సీ వచ్చి డబ్బు కట్టిన తర్వాత దానికి రైతువారి పట్టా ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే రుసుం చెల్లించాలి అని ఇనాం చట్టంలో ఉందో ఆ రుసుం చెల్లించేదాన్ని రెండు వేల పన్నెండులో రద్దు చేయడం జరిగింది. అంటే ఎలాంటి రుసుం చెల్లించకుండానే ఓఆర్సీ వచ్చిన తర్వాత వారికి పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ తెలంగాణలోనేమో ఓఆర్సీ ఇచ్చే అధికారం ఆర్డీఓకే ఉంటుంది, ఆర్డీఓనే ఓఆర్సీ జారీ చేస్తారు. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఇనాం తహసీల్దార్ కానీ, కొంత చోట్ల ఇనాం స్పెషల్ తహసీల్దార్ ఉన్నా లేదా తహసీల్దారు రైతువారీ పట్టాలు జారీ చేయడం జరుగుతుంది. ఇవి ఇనాం భూములకు సంబంధించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న చట్టాలు, వాటిలో ఉన్న నియమాలు. ఇక సమస్యల విషయానికి వచ్చినట్లయితే మూడు నాలుగు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ముందు తెలంగాణ సమస్యలు మాట్లాడదాం, తర్వాత ఆంధ్ర సమస్యల గురించి చర్చించుకుందాం. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఇనాములకు సంబంధించి రెండు మూడు అంశాలు. ఒకటి, ఇప్పటికీ ఓఆర్సీ రాకుండా సా ఇనాం సా భూములు సాగు చేసుకుంటున్న వ్యక్తులు ఉన్నారు. ఇనాం రద్దయింది కానీ ఎవరికైతే ఓఆర్సీ రావాలో వాళ్ళకి ఇంకా ఓఆర్సీ రాలేదు, అలాంటి వాళ్ళు ఉన్నారు. ఓఆర్సీ వచ్చింది కానీ పాస్ పుస్తకం టైటిల్ డీడ్ ఇంకా రాలేదు, ఆ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఓఆర్సీ జారీ చేయకుండానే పాస్ పుస్తకాలు టైటిల్ డీడ్ ఇచ్చేశారు. ఇప్పుడు అది లీగల్గా సమస్య అవుతుంది. కానీ ఇనాం చట్ట ప్రకారం దాన్ని పట్టాలు ఇవ్వకుండా, ఓఆర్సీ ఇవ్వకుండానే పాస్ పుస్తకాలు ఇచ్చారు. అలాంటి సమస్యలు ఉన్నాయి. ఇక నాలుగోది, ఇనాం భూములని ఓఆర్సీ రాకముందే కొనుగోలు చేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి పట్టాలు రాలేదు. ఈ ఈ నాలుగు చాలా ప్రధానమైన సమస్యలు. వీటికి సంబంధించి అప్పట్లో ఉమ్మడి రాష్ట్రంలో వేసిన కోనేరు రంగారావు కమిటీ కూడా చర్చించింది. ఇప్పుడు ఈ నాలుగు సమస్యలకి సమాధానం ఏంటో కొంచెం కొన్ని కొన్ని ప్రశ్నలకు సమాధానం వెతుకుదాం. ముందుగా ఓఆర్సీ రాకపోతే ఏం చేయాలి? ఓఆర్సీ రాకపోతే ఇప్పటికైనా దరఖాస్తు పెట్టుకోవాలి ఆర్డీఓకి. ఇనాం చట్ట ప్రకారం మీకు అర్హత ఉన్నట్లయితే, అంటే మన యాభై ఐదు యాభై నాలుగు యాభై ఐదు పహానీలు ఎవరున్నారు, డెబ్బై మూడు డెబ్బై నాలుగు పహానీలు ఎవరున్నారు, ఇప్పుడు ఎవరు సాగు చేసుకుంటున్నారు, ఇతర నిబంధనలన్నిటి కూడా ఇనాం చట్టం మేరకు ఉన్నట్లయితే ఆర్డీఓ ఇప్పటికి కూడా ఓఆర్సీ జారీ చేయొచ్చు. ఆర్డీఓ ఓఆర్సీ ఇస్తే తర్వాత పాస్బుక్ టైటిల్ పొందడానికి అవకాశం ఉంటుంది. రెండు, ఓఆర్సీ వచ్చింది పాస్బుక్ రాకపోతే గనక ఆర్ఓఆర్ చట్టం కింద ఇంతకు మునుపు అయితే ఫారం సిక్స్ ఏలో దరఖాస్తు పెట్టుకొని ఓఆర్సీ ఉన్న వాళ్ళు పాస్బుక్ పొందడానికి అవకాశం ఉంటుంది. కొత్త చట్టం మేరకు అయితే ఈ ఓఆర్సీ ప్రకారం సెక్షన్ పది ప్రకారం ఓఆర్సీ ఉంది, పట్టా రాలేదు కాబట్టి కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా దానికి సంబంధించిన గైడ్లైన్స్ రావాల్సి ఉంది. మూడోది, చట్ట నియమాలు పాటించకుండా ఓఆర్సీ ఇవ్వకుండానే పాస్బుక్ ఇచ్చినట్లయితే వాటి రెగ్యులరైజ్ కోసం మళ్ళీ ప్రయత్నం చేసుకోవాలి. ఓఆర్సీ కోసం ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకోవాలి. ఇక నాలుగోది, ఓఆర్సీ రాకుండానే ఓఆర్సీ ఇనాం భూములు కొనుగోలు చేస్తే పట్టాలు వస్తాయా? చట్టం ఏమంటుందంటే అనుమతి లేకుండానే ఇనాం భూములు ఎవరైతే హక్కుదారులు ఉంటారో వాళ్ళు వాళ్ళ వాటాని అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఇనాందారు నుంచి కొనుక్కోవచ్చు, లేదా వాస్తవ సాగుదారు నుంచి కూడా ఇనాం భూములు కొనవచ్చు. అట్లా కొనుక్కున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఓఆర్సీకి దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇవి తెలంగాణ. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే రెండు మూడు ప్రధాన సమస్యలు. ఒకటి, ఇప్పుడు కీలకంగా ఉన్న సమస్య పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పదమూడు వరకు ఎవరైతే రైతువారి పట్టాలు ఇనాం భూమికి పొందారో వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వాళ్ళన్నీ కూడా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్టులో ఉన్నాయి. ఆ లిస్టులోకి వెళ్ళి తీసేయాలనేది ఒక ప్రధానమైన డిమాండ్. దానికి సంబంధించి ఇప్పుడు ఆర్డినెన్స్ వచ్చింది. ఆర్డినెన్స్ రెండు వేల పదం రెండు వేల పంతొమ్మిదిలో చేసిన ఆర్డినెన్స్ ఈరోజు ఆమోదం పొందింది. ఈ ఆర్డినెన్స్ని అమలు చేయాల్సి ఉంది, లేదా ప్రభుత్వమే మళ్ళీ కొత్తగా అసెంబ్లీలో చట్టం చేయాల్సి ఉంటుంది. ఏదైనా ఈ ఆర్డినెన్స్ అమల్లోకి వస్తే రెండు వేల పదమూడు కంటే ముందు సర్వీస్ ఇనాములకు ఎవరైతే రైతువారీ పట్టాలు పొందారో వాళ్ళ భూమి పట్టాలు చెల్లుతాయి, నిషేధ జాబితా నుంచి తొలగించడానికి ఒక ప్రధాన అడ్డంకి తొలగిపోతుంది. ఇప్పటికి కూడా రైతువారి పట్టా రాని వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చా అంటే అర్హత కనుక ఉంటే ఇనాం చట్టం ప్రకారం రైతువారి పట్టాకు దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండు రాష్ట్రాలలో కూడా ఒక కామన్ సమస్య ఏంటంటే ఇక్కడేమో అది ఇనాం భూమి, రైతువారీ పట్టా కావాలి లేదా ఓఆర్సీ కావాలని అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి, లేదా ఓఆర్సీనో రైతువారీ పట్టా వచ్చింది కానీ అదే భూమిని దేవాదాయ శాఖ మాదే అంటూ ఉంటుంది, లేదా వక్ఫ్ వాళ్ళు అది వక్ఫ్ భూమి అని చెప్పి డిమాండ్ ఉంటాయి. వక్ఫ్ వాళ్ళ లిస్ట్లో ఈ జాబితా చేరిపోయి ఉంటుంది, లేదా ఎండోన్మెంట్ లిస్ట్లో ఉండి ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఏం చేయాలి? మీరు ఒక పక్క పట్టా ల్యాండ్ అంటుంటారు, ఇంకో పక్క నాది ఎండోన్మెంట్ అని ఎండోన్మెంట్ అంటారు, లేదంటే వక్ఫ్ వాళ్ళు అంటున్నారు. అలాంటి సందర్భాలలో మీరు ముందుగా చూడాల్సింది, తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా మీ భూమి నిషేధిత భూముల జాబితాలో ఉందా లేదా ఎట్లా చూసుకోవాలి? తెలంగాణ అయితేనేమో ధరణి వెబ్సైట్లో జాబితా ఉంది, అక్కడ చూడాలి. ఆంధ్రప్రదేశ్ అయితేనేమో మీ భూమి అనే ఒక పోర్టల్ ఉంది, అక్కడ అక్కడైనా చూడొచ్చు, లేదా రిజిస్ట్రేషన్ శాఖ వారు ప్రత్యేకంగా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ మెయింటైన్ చేస్తారు, ఆ లిస్ట్లో ఉందా లేదా చూసుకోండి. ఒకవేళ ఆ లిస్ట్లో ఉంటే కనుక గౌరవ హైకోర్టు వారు ఇచ్చిన తీర్పు మేరకు వక్ఫ్ అని కనుక ఉంటే వక్ఫ్ ట్రిబ్యునల్కి వెళ్ళాలి, ఎండోన్మెంట్ అది ఉంటే ఎండోన్మెంట్ కమిషనర్ని ఆశ్రయించాలి, వారి దగ్గర దరఖాస్తు పెట్టుకోవాలి, ఆ తర్వాత హైకోర్టుకు రావడానికి అవకాశం ఉంటుంది. లేదంటే సివిల్ కోర్టులో ఒక కేసు వేసుకొని ఆ భూమి మీది అని కనుక డిక్లరేషన్ తెచ్చుకున్నట్లయితే నిషేధ జాబితాలకెళ్ళి తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఇవి ఇనాం భూములకు సంబంధించిన ప్రధానమైన సమస్యలు, వాటికి పరిష్కార మార్గాలు.
ఇదివరకే ఇనాం భూములకు ఇచ్చిన రైత్వార్ పట్టాలు చెల్లుతాయా? అదే క్రమంలో రైత్వార్ పట్టా ఓఆర్సీ సర్టిఫికెట్ వచ్చిన ఇనాం భూములను అమ్ముకునే అవకాశం ఉంటుందా? ఆ వివరాలు నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
ఇనాం భూములకు సంబంధించి వచ్చినట్లయితే ప్రధానంగా నిషేధిత జాబితాలో చేరిపోవటం, లేదా వక్ఫ్ వాళ్ళు వాదనటం, ఎండోన్మెంట్ వాళ్ళు ఆ భూమి మాది అని చెప్పటం, ఈ సమస్య ప్రధానంగా ఉంది. కాబట్టి కొంచెం లోతుగా వెళ్ళి ఇది పట్టా భూమి అని మీరు భావిస్తూ ఆధారాలు ఉండి అదే భూమిని ఎండోన్మెంట్ అనో, వక్ఫ్ అనో, ప్రభుత్వ భూమి అనో, లేదా మరో విధంగా అసైన్మెంట్ భూమి అనో, ఇంకే విధంగా నిషేధ జాబితాలో వచ్చినా దాన్ని ఏ విధంగా ఆ సమస్యని మనం సాల్వ్ చేసుకోవాలి అనే అంశం మీద కొంచెం స్టెప్ బై స్టెప్ లోతుగా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనకు వచ్చిన ప్రశ్నలు ఎక్కువగా దీనికి సంబంధించి అడుగుతున్నారు, కాల్స్ వచ్చేటి కూడా దీనికి సంబంధించి ఉంది. కాబట్టి ఈ అంశాన్ని మరింత లోతుగా పరిశీలించి చూద్దాం. మీకు అందరికీ తెలుసు, నిషేధిత భూముల జాబితా అనేది రిజిస్ట్రేషన్ చట్టం కింద రెండు వేల ఏడు నుంచి తయారవుతూ వస్తున్న జాబితా. రెండు వేల ఏడో సంవత్సరంలో రిజిస్ట్రేషన్ చట్టానికి ఒక సవరణ చేసి సెక్షన్ ఇరవై రెండు ఏని చేర్చడం జరిగింది. ఎందుకు చేర్చారు ఈ సెక్షన్ని అంటే, ఏవైతే అమ్మకాలు కొనుగోలు చేయని భూములు ఉన్నాయో వాటి కూడా రిజిస్ట్రేషన్లు జరిగిపోతున్నాయి.
ప్రభుత్వ భూముల రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. అసైన్మెంట్ అమ్మద్దు కొనొద్దు అంటే అసైన్మెంట్ భూముల రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. దేవాదాయ భూములు, వక్ఫ్ భూములు, గిరిజన ప్రాంతాల్లో గిరిజనులకు సంబంధించిన భూములు, ఇట్లా రకరకాలుగా ఏ భూముల మీద అయితే అమ్మకాలు కొనుగోలు మీద నిషేధం ఉందో అవి కూడా రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. ఇట్లా జరగకుండా ఆపాలి అంటే ఏ భూమి అయితే రిజిస్ట్రేషన్ చేయకూడదో వాటి జాబితాలు రూపొందించి ఆ జాబితాల్ని రిజిస్ట్రేషన్ కార్యాలయానికి పంపాలి. ఆ జాబితాలో కనుక భూమి ఉంటే ఇక ఆ భూమిపై ఎలాంటి లావాదేవీల రిజిస్ట్రేషన్ చేయకూడదు అనే నియమాన్ని సెక్షన్ ఇరవై రెండు ఏలో పెట్టడం జరిగింది. అందులో ఐదు రకాల కేటగిరీలో జాబితా తయారవుతుంది. ఏబిసిడి అని ఐదు కేటగిరీస్ ఉంటాయి. అంటే ప్రభుత్వ భూములు ఒక కేటగిరీ, అసైన్మెంట్ భూములకు సంబంధించి ఒక కేటగిరీ, ఎండోన్మెంట్ వక్ఫ్ సంబంధించి ఒక కేటగిరీ, ప్రభుత్వం ఇంట్రెస్ట్ ఉన్న కేసులకు సంబంధించి ఒక జాబితా, ఇట్లా విడివిడిగా ఈ సెక్షన్ కింద జాబితాలు తయారవుతాయి. దీన్ని ఎవరు తయారు చేస్తారంటే ప్రభుత్వ భూములకు సంబంధించి, అసైన్మెంట్ భూములకు సంబంధించిన జాబితాలన్నీ కూడా రెవెన్యూ యంత్రాంగం రూపొందించి కలెక్టర్ ద్వారా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు పంపడం జరుగుతుంది. ఎండోన్మెంట్ అయితే ఎండోన్మెంట్ శాఖ పంపాలి, వక్ఫ్ అయితే వక్ఫ్ వారు ఆ జాబితాలు తయారు చేసి కలెక్టర్ ద్వారా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు వెళ్తాయి. ఇలా జాబితాలు ఉమ్మడి రాష్ట్రం నుంచి మొదలైనాయి. ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ నిషేధ జాబితాలు ఉన్నాయి. నేను ఇంత మునిపే చెప్పాను. ఇప్పుడు ఈ జాబితాలో మీ భూమి ఉందా లేదా చూసుకోవాలంటే కనుక తెలంగాణలో అయితేనేమో ధరణి పోర్టల్లో జాబితా ఉంది, ఆంధ్రప్రదేశ్ అయితేనేమో రిజిస్ట్రేషన్ శాఖ వారి వెబ్సైట్లో ఒక జాబితా నిషేధిత భూముల జాబితా అని ఉంది. మీరు ఆ జాబితాను ఓపెన్ చేసి జిల్లా పేరు, మండలము, గ్రామం కనుక మీరు సెలెక్ట్ చేసుకుంటే ఆ గ్రామం ఉన్న మొత్తం లిస్ట్ అన్నా చూడొచ్చు. మీ సర్వే నెంబర్ కొడితే కనుక మీ సర్వే నెంబర్ ఉందా లేదా కూడా చూపిస్తుంది. ఇప్పుడు ఇనాం భూముల విషయానికి వచ్చినట్లయితే మీ దగ్గర రైతువారి పట్టానో లేదా పట్టాదారు పాస్బుక్ టైటిల్ డీడ్ ఉండి ఈ భూమి కనుక నిషేధిత జాబితాలో చేరితే, అది సాధారణంగా ఎండోన్మెంట్ వక్ఫాలో క్లెయిమ్ చేస్తూ ఉంటారు ఇనాములకు సంబంధించి. అలా కనుక ఉంటే రెండు వేల పన్నెండులో ఆంధ్రప్రదేశ్ గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో వచ్చిన తీర్పు మేరకు కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయి ఈ జాబితాని సవరించుకోవటం కోసం. ఈ జాబితాలో నిషేధిత భూముల జాబితాలో ఏ భూములు ఉండాలి, రిజిస్ట్రేషన్ జరగకూడని భూములే వెళ్ళాలి. కానీ రకరకాల కారణాల వల్ల పట్టా భూములు కూడా ఈ జాబితాలోకి వెళ్ళాయి. ఇలా కనుక జాబితాలో ఉంటే సవరించుకోవడానికి మార్గం ఒకటి, ప్రభుత్వ భూమి అని నమోదై ఉంటేనేమో ప్రభుత్వ భూమి అని ఉన్నా అసైన్మెంట్ భూమి అని ఉన్నా జిల్లా కలెక్టర్ దగ్గరికి దరఖాస్తు పెట్టుకోవాలి ఈ సెక్షన్ ఇరవై రెండు ఏ ప్రకారం. ఎండోన్మెంట్ భూమిగా ఆ జాబితాలో నమోదై ఉంటే కనుక ఎండోన్మెంట్ కమిషనర్కి వెళ్ళాలి. ఇక వక్ఫ్ అని ఉంటే వక్ఫ్ ట్రిబ్యునల్కి దరఖాస్తు పెట్టుకోవాలి. వారి స్థాయిలో దీని మీద వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. హైకోర్టు వారు ఏం చెప్పారంటే ఇలా దరఖాస్తు పెట్టుకున్న ఆరు నెలల లోపల ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. దాన్ని ఆమోదిస్తూనో తిరస్కరిస్తూనో, అంటే ఆ జాబితాలోకి వెళ్ళి తొలగిస్తూ ఉత్తర్వులన్నా ఇవ్వాలి, లేదా తొలగించడానికి వీలు కాదు పలానా కారణాలతోటి ఆర్డర్ అన్నా ఇవ్వాలి.
ఒకవేళ అలా ఆరు నెలలు ఇవ్వకపోతే దాని మీద మనం హైకోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇదొక మార్గం. ఇక రెండో మార్గం ఏంటంటే, ఎప్పుడైనా సరే ఇలాంటి వివాదం ఉన్నప్పుడు స్థానిక సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ భూమి మాది అని ఒక డిక్లరేషన్ కనుక తెచ్చుకోగలిగితే, కోర్టు ఆ భూమి మీది అని డిక్లరేషన్ కనుక ఇస్తే ఆ తీర్పు ఆధారంగా నిషేధిత భూమి జాబితాల నుంచి తొలగించడానికి అవకాశం ఉంటుంది. అలా చేసుకోవడానికి ఒక వెసులుబాటు ఇచ్చారు. ఈ రెండిట్లో ఏదో ఒక మార్గం ద్వారా సవరించుకోవాలి. మీకు కావాల్సిన ఆధారాలు ఏంటి? మీకు ఎప్పుడు రైతువారి పట్టా లేదా ఓఆర్సీ వచ్చింది, ఆ ఆధారాలు ఉండాలి. అది వక్ఫ్ భూమినో ఎండోన్మెంట్ భూమినో కాదు అనడానికి ఇతరత్ర ఏ ఆధారాలు ఉంటే వాటన్నిటిని సేకరించి తీసుకెళ్ళి మీరు ఇలాంటి ఉత్తర్వులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఇంతకు మునుపు ప్రస్తావించినట్టుగా రెండు వేల పదమూడు సంవత్సరం వరకు ఇచ్చిన రైతువారీ పట్టాలన్నీ కూడా ఇప్పటికి చట్టబద్ధత వచ్చింది. నిన్న మొన్నటి వరకు సర్వీస్ ఇనాములకి యాభై ఆరు నుంచి రెండు వేల పదమూడు వరకు అయితే రైతువారీ పట్టాలు వచ్చాయో అవి చెల్లవు. కానీ ఇప్పుడు ఈ ఆర్డినెన్స్ కనుక అమలు చేస్తే వాటన్నిటికీ కూడా చట్టబద్ధత ఏర్పడుతుంది. ఆ కారణంతో వాటిని నిషేధిత జాబితాల నుంచి తొలగించడానికి ఇప్పుడు వెసులుబాటు ఉంది. ఇక చివరిగా ఒక మాట, ఇనాం భూములకు సంబంధించిన విషయానికి వచ్చినట్లయితే ఇనాములన్నీ రద్దయ్యాయి. ఇనాం భూములకి ఆంధ్రప్రదేశ్లో అయితేనేమో రైతువారీ పట్టా పొందాలి, తెలంగాణలో అయితేనేమో ఓఆర్సీ పొందాలి. ఆంధ్రప్రదేశ్లో అయినా తెలంగాణలో అయినా ఇనాందారులకి వాస్తవ సాగుదారులకి ఆ చట్టంలో కొంత వాటా ఉంది. ఆ వాటాల మేరకు సంబంధిత అధికారులు పట్టాలు ఇస్తారు. తెలంగాణలో అయితే ఆర్డీఓ ఓఆర్సీ ఇస్తాడు, ఆంధ్రప్రదేశ్లో అయితేనేమో తహసీల్దారు లేదా స్పెషల్ డిప్యూటీ తహసీల్దారు ఇనాం ఎవరైతే ఉంటారో వాళ్ళు వీటిని రైతువారి పట్టాలుగా ఇస్తారు. సో రైతాంగం ఎవరెవరైతే ఇప్పటికీ రికార్డు పరంగా ఇనాం భూమి అని ఉందో పట్టా పొందలేదో ఇప్పటికైనా ఇనాం భూమికి పట్టా పొందే ప్రయత్నం చేయండి. ఆ చట్టంలో ఇప్పటికి కూడా ఆ ప్రయత్నం చేసుకోవడానికి వెసులుబాటు ఉంది. మూడు, ఇనాం భూములకు ఒకసారి ఓఆర్సీ లేదా రైతువారి పట్టా వచ్చిన తర్వాత అవి పట్టా భూములతో సమానం, అమ్మకాలు కొనుగోలు మిగతా పట్టా భూమికి ఎలా చేస్తాం అలా చేయడానికి అవకాశం ఉంది. నాలుగు, ఎవరైతే ఓఆర్సీ రాకముందు లేదా రైతువారి పట్టా మారకముందు ఆ ఇనాం భూమి కొనుగోలు చేశారో అమ్మిన వ్యక్తికి ఎంతైతే హక్కు ఉంటుందో ఆ మేరకు కొనుగోలు చేసిన వ్యక్తి కూడా ఓఆర్సీ కోసం లేదా రైతువారి పట్టా కోసం దరఖాస్తు చేసుకోవచ్చు, వాటికి పట్టాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక ఐదు, ఈ కొత్త ఆర్డినెన్స్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఏవైతే సర్వీస్ ఇనాములు ఉన్నాయో, సేవలు అందించడం కోసం చేసిన ఇనాం ఉందో ఆ ఇనాములన్నీ కూడా తరతరాలుగా వారసత్వంగా ఆ సేవలు అందించినంత వరకు వారు దాన్ని వినియోగించుకోవచ్చు, కానీ ఆ భూమికి వాళ్ళకి పట్టా పొందడానికి వీలు లేదు అనేది చట్టం, సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పు. ఇవి మొత్తంగా రెండు రాష్ట్రాలలో ఇనాం సమస్యలు, చట్టాలు, వాటి పరిష్కార మార్గాలు. ధన్యవాదాలు.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.